ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, పాహి మాం పాహి మాం. కాలభైరవ స్వామికి జై. కాలభైరవ స్వామికి జై. శ్రీ కాలభైరవాష్టకం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం వరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోకనిగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతు పాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్శనాశనం కరాళదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపత జాలముగ్రనాశనం దృష్టిపాతనష్టపాపతజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రిసన్నిధిం ధ్రువం. ఇది శ్రీ కాలభైరవాష్టకం సంపూర్ణం. ఈ కాలభైరవాష్టకం మనం పఠించుకున్నందువల్ల మనశ్శాంతి, ఆధ్యాత్మిక జ్ఞానం మనకి కలుగుతాయని పెద్దలు ఇక్కడ వ్రాశారు. కాబట్టి ఆసక్తి కలవారందరూ కూడాను ఈ కాలభైరవాష్టకాన్ని పఠించుకుని దీనివల్ల ఫలితం మనశ్శాంతి, ఆధ్యాత్మిక జ్ఞానం పొందగలరని నేను భావిస్తూ ఈ కాలభైరవాష్టకాన్ని పఠించాను. ఈరోజు ప్రదోషకాల సమయంలో దీపారాధన చేసుకుని ఈరోజు 2వ తారీఖు ఆగస్టు 2025 శనివారం సాయంత్రం, శనివారం ఇప్పుడు 7:30 అయింది. ప్రదోషకాలంలో నేను ఇలాగ ఎక్కువ అర్చనకి ప్రాముఖ్యతనిస్తాను. చదువుకోవటం ముందు లలిత సహస్రనామం చదివేసుకున్నాను, అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు కాలభైరవాష్టకం రోజు చదివే నిత్య శ్లోకాలు కూడాను చదువుకున్నాక ఆ తర్వాత కాలభైరవాష్టకం చదువుకోవాలని నాకు ఇప్పుడు ఇవాళ ఎందుకో అనిపించింది. అందుకని అది తీసుకుని నేను పఠించుకున్నాను. నాకైతే నోటికి రాదు, చూసి మాత్రమే నేను చదవగలను. ఎవరైనా సరే ఆసక్తి కలవారు ఇలా పట్టించుకుంటారని నేను ఇప్పుడు బుక్కులో చూస్తూను నేను చదువుకున్నాను. ఓం శ్రీ కాలభైరవ స్వామికి జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నేను ఇప్పుడు పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్స్ బాలాపూర్లో ఉన్న ఆ హోమ్ నుంచి నేను మాట్లాడుతున్నాను, పూజ చేసుకుంటున్నాను. మేము ఇక్కడికి వచ్చి 20 రోజులు అవుతుంది. 20 రోజులు కాదు, 15 రోజులే. మేము 14వ తారీఖున జాయిన్ అయ్యాము. తప్పు చెప్తున్నాను 20 రోజులని.
జూలై 14వ తారీఖున వచ్చి జాయిన్ అయ్యాము. ఇప్పుడు కొత్త వారికి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. నా పేరు కాంచనమాల, నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము ఈ PP Reddy retirement home cum rehabilitation సెంటర్లో వచ్చి ఉన్నాము. 3 నెలలకు వచ్చాము. ఆరోగ్యాలన్నీ చక్కదిద్దుకోవటానికి మేము వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాము. ఇప్పుడు ఇంకా అన్నీ కొత్తగానే ఉంది. నేను అన్నీ తెచ్చుకుని ఇక్కడ పెట్టుకుని ఇట్లాగా నాకు వీలైనంత మట్టుకి నేను నా పూజా కార్యక్రమాలు, నా పఠన కార్యక్రమాలు అన్నీ నేను ఇలా చేసుకుని సంతోషంగా భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇలాగ జీవిస్తున్నాము. Thank you so much to all of my viewers. Thank you.